Welcome to Omega India T V news. కూకట్‌పల్లి నియోజకవర్గంలోని చెరువుల అభివృద్ధి విషయమై హైడ్రా అధికారులతో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సమావేశమయ్యారు. నియోజకవర్గంలోని ఐదు చెరువుల అభివృద్ధికి ప్రణాళికలు జీహెచ్ఎంసీ అధికారులు సిద్ధం చేయగా రెండు చెరువులను హైడ్రా, మరో మూడు చెరువులను జీహెచ్ఎంసీ అభివృద్ధి చేసేందుకు ముందుకు వచ్చిందని ఎమ్మెల్యే విలేకరుల సమావేశంలో తెలిపారు. నల్ల చెరువులో సుమారు ముప్పై ఎకరాల స్థలం పట్టాలు ఉన్నాయని, పట్టాదారులకు టీడీఆర్ల ద్వారా న్యాయం చేస్తే వారు అభివృద్ధికి అడ్డురారని ఎమ్మెల్యే అధికారులకు తెలిపారు. ప్రజలను ఒప్పించే బాధ్యత తాను తీసుకుంటానన్నారు. ఇప్పటికే పట్టాదారులతో అభివృద్ధి విషయమై చర్చిస్తున్నామన్నారు. అన్ని చెరువుల్లో టీడీఆర్లు ఇస్తే ప్రజలు అడ్డురారన్నారు.
రమేష్ అన్న దగ్గరికి రా.
నల్ల చెరువు, కాముల చెరువు.
రమేష్ అన్న దగ్గరికి రా.
నల్ల చెరువు చెరువులో ఉన్నటువంటి వాళ్ళు పట్టాదారులు నన్ను వచ్చి కలవడం జరిగింది. మాకు నష్టపరిహారం ఇప్పియండి, మా పట్టాలు ఉన్నాయని చెప్పితే దానివల్ల అప్పుడు వెంబడే హైడ్రా కమిషనర్ గారిని ఫోన్ చేసి వెంబడే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి చెరువులో ఉన్నటువంటి వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అమ్మిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకంటే తెలిసి కొన్న వాళ్ళు, తెలియక కొన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. పట్టాదారులు కూడా అమ్మారు కాబట్టి మీరు చేస్తున్నటువంటి డెవలప్మెంట్ ఏదైతే మీరు అనుకుంటున్నటువంటి డెవలప్మెంట్ అది బాగుంది కాబట్టి వాళ్ళకు కూడా నష్టపరిహారం కల్పిస్తే బాగుంటుంది. ఇంతకుముందు గతంలో కూడా మేము డెవలప్ చేయాలన్న ప్రయత్నం చేసినప్పుడు కొన్ని చెరువులలో కోర్టుకు వెళ్ళడం, న్యాయస్థానం నుంచి స్టే చేయడం వల్ల నల్లచెరువు ఉంది, ఎస్టీపీ శాంక్షన్ చేశాం, అంతకుముందు చుట్టుముట్టు కట్టేసాం, అన్నేసినప్పటికీ కోర్టు ఆర్డర్ చేయడం వల్ల న్యాయస్థానం దాన్ని స్టే చేయడం వల్ల ఆ రోజు పని ఆపడానికి ఇటువంటి సమస్యలు వస్తాయి. చేసే పని మంచి అయినప్పుడు కోర్టులకు ద్వారా కొన్ని సమస్యలు పడ్డాయి కాబట్టి చేయలేకపోయిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మళ్ళా దాన్ని అట్లా రకంగా చేయకుండా ఉండాలంటే పట్టాదారులకు టీడీఆర్ ఇచ్చి పట్టాదారులు కొనుక్కున్నటువంటి వాళ్ళను కూడా వాళ్ళకు కూడా పట్టాదారుల ద్వారా న్యాయం చేయమని చెప్పి అడిగాం. దాన్ని కూడా సానుకూలంగా కమిషనర్ గారు స్పందించారు. దీన్ని డెవలప్ చేసే దాంట్లో పూర్తిగా ఒక శాసనసభ్యునిగా హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను. కానీ నష్టపోకుండా, ప్రజలు నష్టపోకుండా వాళ్ళకు కూడా న్యాయం చేయమని చెప్పి బయట చెప్పారు. దాని భాగంగానే ఇవాళ వాళ్ళు ఏ రకంగా చేస్తున్నాం, ఏ రకంగా చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఇలా కలవడం జరిగింది. తొందరనే అన్ని చెరువులకు తిరిగి ఇప్పటికే ఏ చెరువులో కూడా ప్రాబ్లం లేదు, అన్ని చెరువుల్లో టీడీఆర్ ఇస్తా అన్నారు కాబట్టి లీగలేరుగా వాళ్ళకు ఉన్నటువంటి లీగలేరు ప్రకారం ఇవ్వమని చెప్పాం. ఇలా తాత ముత్తాతల పేర్లు ఉన్నాయి కాబట్టి దాన్ని ఇప్పుడు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో లీగలేరుగా తీసేసుకుంటే వాళ్ళకి ఇస్తే ఫ్యూచర్లో సమస్యలు ఉండవు. మళ్ళీ లేకపోతే ఒకరికి ఇస్తే ఇంకొక అతను కోర్టులకు వేసేసి మళ్ళీ పని ఆపే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా క్లియరెన్స్ చేయమని చెప్పి చెప్పాం. దానికి సానుకూలంగా స్పందించారు. తొమ్మిది చెరువు చెర్లలో మూడు చెర్లు వాళ్ళు ఇప్పుడు ఒకటి హెచ్ఎండిఏ తీసుకున్నారు, రెండు హైడ్రా తీసుకున్నారు. కాబట్టి ఇంకా గత ఇంకా చెరువులను కూడా ఐడియా ఆల్రెడీ వర్క్ నడుస్తుంది. హెచ్ఎండి గతం నుంచి నడుస్తుంది, హెచ్ఐడిఎల్ నడుస్తూ ఉంది కాబట్టి కాజాకుంటను కూడా తీసుకోమని చెప్పారు. బోయిన చెరువు ఆల్రెడీ బోయినపల్లి నడుస్తూ ఉంది. దాని హెచ్ఎండి వాళ్ళు మన జిహెచ్ఎం ద్వారా నడిపిస్తూ ఉన్నాం. అప్పటి నుంచి ఆడ ముప్పై నలభై కోట్లతో నడుస్తుంది. ఉన్నటువంటి చెరువులు ఉన్నట్టు తొమ్మిది చెరువులు తొమ్మిది చెరువులు కొన్ని ఆల్రెడీ గతంలో డెవలప్ చేశాం. కొన్ని మిగిలిపోయినటువంటి కూడా కంప్లీట్ చేయమని చెప్పి చెప్పాం. దానికి కూడా సానుకూలంగానే స్పందించారు. సిక్కం లైన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ సిక్కంలో ఉన్నటువంటి పట్టాదారులు ఎవరైతే ఉన్నారో పట్టాదారులకు న్యాయం చేయమని చెప్పాం. కొనుక్కున్న వారికి న్యాయం చేసని చెప్పాం. కాబట్టి దానికి కూడా సానుకూల స్పందించారు. దీన్ని పూర్తిగా డెవలప్ చేసేదానికి పూర్తిగా కూకట్పల్లి శాసనసభ్యులుగా సపోర్ట్ చేస్తారని చెప్పారు.
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please subscribe Omega India T V Telugu.